నల్గొండ జిల్లా నల్గొండలోని అర్జాలబావి పీఏసీఎస్ కొనుగోలు కేంద్రం వద్ద తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులను పరామర్శించిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. జగదీష్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. పంటలు నష్టపోయి పుట్టెడు దుఃఖంలో విలవిలలాడుతున్నారు రైతులు. ప్రభుత్వం చేతకానితనం ఓవైపు, ప్రకృతి ప్రకోపం ఓవైపు అన్నదాతలు బలైపోయారు. జిల్లా మంత్రులు, కమిషన్లు సంపదన మీదనే దృష్టి సారించారు. విదేశీ టూర్లలో జల్సాలు చేస్తున్నారు. దోచుకోవటం మీదనే వారి దృష్టి అంతా. రైస్ మిల్లర్ల వద్ద కోట్ల రూపాయలు లంచాలు మింగి వారికి సాగిలపడ్డారు మంత్రులు. ఫలితంగా మిల్లర్లు రైతులను పీక్కు తింటున్నారు. ఎక్కడ చూసినా మొలకలు వచ్చిన ధాన్యం కనబడుతుంది. పత్తి రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కేసీఆర్ సార్ సీఎంగా ఉన్నప్పుడు నిబంధనలు అన్నీ పక్కన పెట్టి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని, పత్తిని మొత్తం కొన్నాము. మరి ఇప్పుడేమో ప్రభుత్వం రైతులను ఏడిపిస్తుంది. యూరియా కొరతతో కొన్ని రోజులు ఏడిపించింది. ఇప్పుడు ధాన్యం కొనక ఏడిపిస్తుంది. తుఫాన్తో నష్టపోయిన పంటలను నష్టపరిహారం వెంటనే అందించాలి. తడిసిన ధాన్యాన్ని కూడా షరతులు లేకుండా కొనాలి. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రైతులు కూడా బయటికి వచ్చి మంత్రులను, ఎమ్మెల్యేలను వెంటబడి నిలదీయాలి. ఎక్కడికక్కడ ప్రశ్నించాలి. తిరుగుబాటు చేస్తేనే న్యాయం జరుగుతుంది.
ఒక్క కిలోని కాదు సార్, ఒక బస్తా అంటే ఏమనుకుంటాం మనం? ఒక బస్తా, రెండు బస్తాలు అంటే ఏడ చూసినా కానీ పుట్టెడొడ్లు పుట్టెడొడ్లు. మూడు కళ్ళల్లో మూడు పుట్లు పోతే ఏమన్నా ఉందా సార్ మాకు? మళ్ళీ కూలీలనే ఎంత
ఒకసారి మొలకెత్తే అది తూకం కూడా రావాయి. తూకం రావాయి.
రావు.
రావు ఇక.
ఇలా పలుకు లేకుండా అయిపోయింది. తూకం ఎట్లా వస్తాయి?
తూకం రావు, ఉత్త పొట్టేనా?
పొట్టేనా?
బాబు.
వడ్లంట పోస్తానికి వస్తుంటే ఆ పెద్ద మనిషి వెంబడి పెట్టుకొని వస్తుండు.
Minute to minute live updates కోసం మా R9 Telugu news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.